ప్రపంచంలో ఉన్న డేంజరస్ స్లమ్స్ లో ఈ స్లమ్ ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, ఆఫ్రికా ట్రిప్ లో భాగంగా కెన్యా కంట్రీ నైరోబి సిటీలో ఉన్న నైరోబి సిటీలోనే టోటల్ గా నూట పది స్లమ్స్ ఉన్నాయి. అందులో కిబేరా అనే స్లమ్ ఉంది. ఇది ఆఫ్రికాలోనే లార్జెస్ట్ స్లమ్. ఈ మురికివాడని చూడడానికి లోకల్ ఆఫ్రికన్ ఫ్రెండ్తో వచ్చాను. స్లమ్ విజువల్స్ చూడండి. కిబేరా స్లమ్ మొత్తం రేకుల షెడ్లే ఉన్నాయి. ఈ ఏరియా అంతా గవర్నమెంట్దే, బట్ ఇక్కడ నివసించే నైంటీ పర్సెంట్ పీపుల్కి ఈ ల్యాండ్ మీద రైట్స్ కూడా లేవు. చాలా ఇళ్లకి వాటర్ ఫెసిలిటీ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, అండ్ గవర్నమెంట్ క్లినిక్స్ కూడా లేవు, అండ్ టాయిలెట్స్ కూడా ఎక్కువ లేవు. ప్రతి యాభై షెడ్లకి ఒక టాయిలెట్ యూజ్ చేసుకుంటారంట. ఈ స్లమ్స్ లో ఉండే యూత్ చదువుకోపోవడం వల్ల ఎంప్లాయ్మెంట్ లేక ఎక్కువ దొంగతనాలు చేస్తున్నారు. ఈ స్లమ్కు వెళ్లే ముందు లోకల్ పీపుల్ ఎవరిని అడిగినా అది డేంజరస్ ప్లేస్, ఫోన్స్ కెమెరాస్ జాగ్రత్త, మీరు అసలే ఫారినర్స్ అని కాషన్ కూడా ఇచ్చారు. ఏరియాలో.